టీ తాగయా లాగయా.
ఇప్పుడే.
నేను తాగను, నేను తాగను నేను.
ఫస్ట్ దింపేసి దింపేసి.
నువ్వు రారా మిందుకు వాడా, ఏ ముందుకు రానియా.
వెనకాల రాని, దింపేదానికి.
సరే సరే.
ఒక ప్యాకెట్ నిన్న టీ పెట్టుకున్నాము, ఒక ప్యాకెట్ ఈ రోజు టీ పెట్టుకున్నాము. నీదేంది, ఒక రవ్వ టీ పొడి వేసుకొని టీ చేస్తే నీకు ఈడ బర్రుగుడ్లు మేపుతున్నా, బర్రెపాలు పెట్టి టీ పెట్టుకునేదానికా?
కొంచెం కాఫీ పోసుకుంటాం, ఆడ పోయి చేసుకుంటాం పొద్దున్న.
హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే రేకులు వచ్చేసినాయి. రేపు వచ్చి పెయింట్ కొడతారంట. పెయింట్ కొట్టేసి ఎల్లుండికైతే వేస్తారంట. అందరూ మోల్డింగ్ పోసేయకూడదా, మోల్డింగ్ పోసేయకూడదా అంటున్నారు. మోల్డింగ్ పోస్తే ఎక్కువ ఖర్చు అవుతుందని మేము రేకులు వేసేద్దాం అనుకుంటున్నాము. తుఫాను వచ్చినప్పుడు లేచిపోతాయేమని అందరూ మోల్డింగ్ గాలికి.
గాలికి.